హాయ్ వర్స్, ఇలాంటి chap cutter machine మీ కాడ ఉందా? అయితే ఈ వీడియో లాస్ట్లో చూడండి బా. మేము చేసిన మిస్టేక్ మీరు మాత్రం అస్సలు చేయకండి అండి. నేను తీసుకున్న మూడు నెలలకే chaff cutter machine gear బాక్సులు అన్నీ పలిగిపోయినాయి అబ్బా. సొంతంగా మనమే రిపేర్ ఎలా చేసుకోవాలి? రిపేరింగ్కి నాకు అడిగిన కాస్ట్ టెక్నీషియన్ వచ్చేసి అండి పదిహేను వందల రూపాయలు. అయితే గేర్ బాక్సులు పలిగిపోయినాయి, గేర్ బాక్సులు నాకు తెప్పడానికి అయిన కాస్ట్ వచ్చేసి రెండు వేల రూపాయలు. అలానే టెక్నీషియన్కి పదిహేను వందల రూపాయలు అండి. వాళ్ళే పంపిస్తానని చెప్పారు. అయితే టెక్నీషియన్ వద్దండి, నాకు గేర్ బాక్స్లే పంపించండి అని చెప్పాను. సో నేనే సొంతంగా నేర్చుకున్నాను అబ్బా. నాకు మూడు రోజులు టైం పట్టింది, అయితే అయింది. కానీ ఈ సెకండ్ టైం కూడా ఎవరిని పిలవకుండా నాకు నేర్చుకోవడం అనేది చాలా యూస్ఫుల్ అయింది నాకైతే. సో సింపుల్గా అనేది అండి ఇది నేర్చుకోవడం అనేది పెద్ద బ్రహ్మ విద్య అయితే కాదబ్బా. సో ఫస్ట్ ఇది గేర్ బాక్స్ ఎలా పలిగిపోతాయి అంటే ఆయిల్ పోయకపోవడం వల్లనే పలిగిపోయినాయండి, హీట్ అవ్వడం వలన. అసలు ఇది ఆయిల్ పోసి నడిపించాలంటే నేను ఆయిల్ పోయకపోయేసరికి గేర్ బాక్స్లు అనేవి మొత్తం పలిగిపోయినాయి. ఈ మనం తిరగడం వలన రన్నింగ్లో ఏమవుతుంటుంది అంటే ఆ గేర్ బాక్స్లు మొత్తం హీట్ అవ్వడం, లోపల జంగు పడడం వల్లనే పలిగిపోతాయి. ఆయిల్ పోయడం వలన ఏమైతుందంటే కొంచెం కూలింగ్గా ఉండడం, హీట్ కాకపోవడం, అలానే గేర్ బాక్స్లు ఫ్రీగా నడవడం దానివల్ల అండి. ఫస్ట్ పెద్ద నట్టు వీకాలి, తర్వాత చిన్న నట్టు. సో ఈ పాన వచ్చేసి పద్నాలుగు పదిహేను నెంబర్ పాన అండి. మనకు ఈ ఈ ఒక్క పానతోనే ప్రతి ఒక్క నట్టులు బయటకు వచ్చేస్తాయి. ఈ మూడు నట్లు పీకేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ చూస్తున్నారు కదా, ఇటు సైడ్ ఇక్కడ ఒక నట్టు ఉంటుందండి, ఇదే మెయిన్ అబ్బా. ఈ నట్టు నాకు పీకడం నాకు అసలు దొరకలే, ఇది ఎట్లా తీస్తారేమో అని అనుకున్నా. మూడు రోజులు టైం పట్టింది. ఈ ఒక్క నట్టు వీకిన తర్వాత మొత్తం పని ఒక ఐదు నిమిషాలు అయిపోయింది అబ్బా. ఇది ఒక్కటే నట్టు మెయిన్ దీనికి వచ్చేసి. ఆ నట్టు బయటకు వచ్చిన తర్వాత దీంట్లో మధ్యలో ఒక రాడ్ ఉంటుందండి, దీంట్లో నుండి మనం గడ్డి కోసేది పెడతాం. పై రాడ్ ఇది వచ్చేసి, పైన రాడ్లో ఇప్పుడు మీకు చూపిస్తాను, ఇక్కడ చూస్తారు ఇగో ఈ పై రాడే అండి. ఈ పై రాడ్ని కొంచెం మనం వెనక్కి గుంజినామంటే ఆ చిప్పలన్నీ బయటకు వచ్చేసాయి. మనం ఎలా తీసినామో సేమ్ యాజ్ అదే విధంగా చిప్పలు ఎక్కించి నట్లు మూడు నట్లు ఉంటాయి అబ్బా. మూడు నట్లు మంచిగా టైట్ ఫిట్ చేయండి. లీటర్న్నర ఆయిల్ పడుతుంది, కాలిపోయిన ఆయిల్ తీసుకోండి, మంచిగా లోపల పోయండి. మీకు సింపుల్గా అనేది రిపేరింగ్ అనేది అయిపోతుంది అబ్బా, పెద్ద బ్రహ్మ విధి ఏం కాదు. అయితే ఈ మిషన్ మొత్తం రెడీ అయిపోయిన తర్వాత అయితే ఇప్పుడు నడుస్తుంది, మీకు నడిపించి కూడా చూపిస్తాను. ఒకసారి చూడండి ఏ విధంగా నడుస్తుంది. నేను తీసుకున్న మిషన్ పేరు వచ్చేసి Crompton chaff cutter machine, two in వన్గా నడుస్తుంది అబ్బా. ఫుల్ కరెంట్ అలానే మనకు సింగిల్ ఫేస్ కరెంట్ రెండు విధాలుగా నడుస్తుంది. దీనికి ఒక ఆన్ ఆఫ్ డబ్బా బాక్స్ కూడా వచ్చింది. సో ఒక్కొక్క ఆవులకు మేము వచ్చేసి కనీసం రోజుకి ఒక ఆవుకు వచ్చేసి నలభై కిలోల గడ్డి నాలుగు పెట్టెలు పెడతాం అబ్బా. మేము నాటుకున్న గడ్డి వచ్చేసి సూపర్ నేపియర్ అలానే ఫోర్ జీ నేపియర్ గడ్డి, అలానే మేము వరి గడ్డి కూడా పెడతామండి. రోజుకి ఒక ఆవుకు వచ్చేసి పది కిలోల వరకు. సో వరిగడ్డి దీంట్లోనే పెట్టి కోయొచ్చు, లేదంటే మనం సపరేట్గానే పెట్టవచ్చు. అయితే కోసి ఎందుకు పెట్టాలంటే మనకు వేస్ట్ కాకుండా ఉండడానికి అండి. చాలా వరకు ఆవులు ఏమి ఇస్తుంటే గడ్డి సరిగా నవలలేకపోవడం, వేస్ట్ చేయడం, తొక్కేయడం, సో వాటికి దవడలు అనేవి నొప్పి పెట్టడం, దీనివల్ల ఇలా కోసేయడం వలన సులువుగా తినడం, అరగడం, మంచిగా కొంచెం వరకు పాలు వెలగడం ఈ విధంగా అనేది మనకు జరుగుతుంటుంది అబ్బా. సో ఖచ్చితంగా ఒక నాలుగైదు ఆవులు ఉన్న వాళ్ళు మాత్రం చాప్ కటర్ మిషన్ మాత్రం తీసుకోండి, మంచి కంపెనీ. మేము తీసుకున్న చాప్ కటర్ మిషన్ వచ్చేసి క్రాంప్టన్ వచ్చేసి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇలాంటి వీడియోలు ఇంకా వస్తూనే ఉంటాయి. చాలా మంది ఇంటికాడనే చాప్ కటర్ మిషన్ నడిపిస్తే కరెంట్ బిల్ ఎక్కువ వస్తాయని అనుకుంటారు. సో మాకైతే కరెంట్ బిల్లు పెద్దగా అసలు రాదండి, వంద రెండు వందల రూపాయల కంటే ఎక్కువ అసలు పడదు.